దేశంలోని ప్రజలందరికీ మేలు చేకూర్చడమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman G S T two point O సంస్కరణలకు శ్రీకారం చుట్టారని ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ శ్రీలంక దినకర్ తెలిపారు. నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్డులోని లలితా కన్వెన్షన్ సెంటర్లో Chartered Accountant Tax Bar Association సంయుక్త ఆధ్వర్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పై అవగాహన సదస్సును ప్రారంభించి కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీలంక దినకర్ మాట్లాడుతూ చివరి వినియోగదారుని వరకు జీఎస్టీ ఫలాలు అందించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. జీఎస్టీ అమలులో వినియోగదారులకు ఏదైనా సమస్య ఎదురైతే one nine one five toll free నంబర్లో ఫిర్యాదు చేయవచ్చని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు గతంలో ఉండేటటువంటి నాలుగు స్లాబుల విధానం నుంచి రెండు స్లాబుల విధానానికి కుదించడం జరిగింది. ఐదు శాతం పద్దెనిమిది శాతం, గతంలో ఐదు శాతం నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు నాలుగు స్లాబులు ఉండేవి. ఇప్పుడు ఐదు శాతం పద్దెనిమిది శాతం రెండు స్లాబులుగా కుదించడం వల్ల వినియోగదారుల యొక్క నూట నలభై కోట్ల మంది ప్రజల్లో దాదాపు తొంభై శాతం మంది ప్రజలు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వస్తు సేవలు వినియోగించుకునేటటువంటి వారికి వారి కను కొనుగోలు శక్తి పెరిగింది. గతంలో ఆరోగ్య రంగానికి సంబంధించి కానీ నిత్యావసర వస్తువులకి సంబంధించినటువంటి అంశాల్లో అత్యధిక ట్యాక్స్ రేట్ స్లాబ్లో ఉండే వాటిని కొన్నింటిని జీరో పర్సెంట్కి తీసుకురావటం, కొన్ని ఫైవ్ పర్సెంట్కి తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఇన్సూరెన్స్కి సంబంధించి ఇప్పటికే ప్రజలందరికీ జరిగినటువంటి ప్రచారం డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఆడిటర్ల ద్వారా కానీ మాలాంటి వారు మాట్లాడటం వల్ల ఇప్పటి ఇప్పటికే ప్రజలకి కొంత సమాచారం ఇది చేరింది. అయితే సమాచారం చేరింది, ఏదైతే ఈ మేలు ఉందో ఈ మేలు వినియోగదారులకి పాసాన్ అవ్వాలి. చిట్ట చివరి వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో ఈ సంస్కరణల ద్వారా వచ్చేటటువంటి ఉపయోగం వారికి అందాలి. ఎవరైనా కానీ అధికారులు ఇక్కడ ఉన్నారు, అలాగే విఘ్నులైనటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఉన్నారు, ఆడిటర్స్ ఉన్నారు. ఎవరైనా ఈ వెసులుబాటుని, సంస్కరణ వెసులుబాటుని ధరలు మార్చి ప్రజల్ని ఏమార్చి మళ్ళీ డబ్బు గుంజుకుందామనేటటువంటి ప్రయత్నం చేస్తే యాంటీ ప్రాఫిటింగ్ క్లాజ్ ఉంది కాబట్టి దాన్ని నిర్ద్వందంగా దాన్ని అమలుపరచాలి. సామాజిక బాధ్యత ఏదైతే ప్రభుత్వం ప్రజలకి మేలు చేకూర్చాలనేటటువంటి ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అనేటటువంటి అంశాన్ని తెలియజేస్తా ఉన్నాను. అలాగే వినియోగదారులకి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఎదురైతే toll free number already one nine one five toll free number ఒకటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జీఎస్టీ పరిధిలో వారు ఇవ్వటం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ది కూడా త్వరలో టోల్ ఫ్రీ నెంబర్స్ ఇక్కడ స్టేట్ నుంచి ఇంప్లిమెంట్ చేసేటటువంటిది. అంటే ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎక్కడైనా ఈ కొనుగోలు అమ్మకాలు జరిగే క్రయ విక్రయాల్లో జరిగేటటువంటి ఆ లాభము పాస్ కాకుండా వినియోగదారుడికి ఇబ్బంది పెట్టేటటువంటి క్రమం, లేకపోతే అర్థం కానిటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాటి ఆ యొక్క అంశాలని వారికి తెలియపరిచేదానికి ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ని వినియోగించుకోవచ్చు అనేటటువంటి దాన్ని తెలియజేస్తా ఉన్నాం. విస్తృతంగా దీన్ని ప్రచారంలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వీటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత అధికారులదైతే, ఈ యొక్క నైతిక బాధ్యత అది వినియోగదారులకు అందించాల్సినటువంటి నైతిక బాధ్యత వర్తక వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారిది. ఈ అంశాన్ని ఏదైతే ఉందో వారందరికీ కూడా విషయ పరిజ్ఞానాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ఆడిటర్లది. ఇటువంటి వారందరూ సమూహం మధ్య ఇక్కడికి వచ్చి ఈరోజు నేను ఈ యొక్క super six super sorry super six అనేటటువంటి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఇంకా ఆ మైండ్ సెట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం. అదే స్ఫూర్తితోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే జీఎస్టీ సంస్కరణ చెప్పి ప్రవేశపెట్టిందో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు ఈ జీఎస్టీ సంస్కరణను ప్రకటించగానే రాష్ట్రానికి ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఆదాయం తగ్గుతుంది అని చెప్పినా కానీ ముఖ్యమంత్రి గారు ప్రజలకి మేలు జరుగుతున్నప్పుడు ఆదాయం తగ్గినా వచ్చినటువంటి ప్రమాదం లేదు, ఆ ఆదాయం ఎలా సమకూర్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పి శాసనసభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణని వాటికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఒక తీర్మానాన్ని శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క సంస్కరణలో వికసిత భారత్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్ ఏదైతే ఉందో ఆ యొక్క దిశగా అడుగులు వేయటానికి ఉపయోగపడేటటువంటి సంస్కరణలు, అదేవిధంగా రాష్ట్రంలో రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర సాధించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ధ్యేయంతో వారు పనిచేస్తున్నారో దానికి ఆలంబనంగా నిలిచేటువంటి సంస్కరణలు కాబట్టి వీట ఈ యొక్క సంస్కరణలకి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజలకి ఆ యొక్క వినియోగదారులకి మేలు వారికి పాస్ అయ్యేటటువంటి విధంగా, అదేవిధంగా కొన్ని రాజకీయ వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు ప్రెస్ కాబట్టి మా సెమినార్లో మేము అవి మాట్లాడడం ఇక్కడ మేము మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని రాజకీయ వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దోచుకుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు దోచుకొని ఈరోజు ఈ రెండు స్లాబులకి తగ్గించింది అనే మాట మాట్లాడుతున్నారు. ఒక్కసారి గత చరిత్ర చూసినట్లయితే సేల్స్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్లో G S T and central sales tax ఉండేది. ఆ రోజున ఒక వినియోగదారుడు ఒక వస్తువుని వినియోగించాలంటే ఎన్ని చేతులు మారి ఎన్ని ఎన్ని హోల్సేలర్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేలర్కి, హోల్సేలర్ రిటైలర్కి, రిటైలర్ దగ్గర నుంచి ఎండ్ యూజర్ వరకు ఎన్నిసార్లు ట్యాక్స్ అయితే అన్ని ట్యాక్స్లు కూడా యాడ్ అయ్యి వినియోగదారుడు నడ్డి విరిగించేటటువంటి పరిస్థితి ఉండేది. పన్ను మీద పన్ను, దాన్ని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటారు. దాన్ని సవరిస్తూ రెండు వేల సంవత్సరం ఆ సమయంలో వ్యాట్ని తీసుకువచ్చారు. వ్యాట్ని తీసుకొచ్చినప్పుడు కూడా పన్ను మీద పన్ను క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ని దాన్ని పక్కకి తొలగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి పన్ను ఒకే వస్తువుకి ఒకే సేవకు ఉండటం వల్ల యూనిఫామిటీ దెబ్బతినింది. ఎప్పుడైతే యూనిఫామిటీ దెబ్బతినిందో ఒక రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యాపారస్తుడు ఇంకో రాష్ట్రంలో వ్యాపారం చేయాలన్నా, విదేశాల్లో ఉండేటటువంటి వ్యాపారస్తుడు ఇక్కడ వచ్చి ఈ దేశంలో వ్యాపారం చేయాలన్నా పెట్టుబడులు పెట్టాలంటే సులభతర వాణిజ్యానికి ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి. దా అంశాన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల పదిహేడులో జీఎస్టీని తీసుకురావటం, జీఎస్టీని తీసుకువచ్చినప్పుడు నాలుగు స్లాబుల్లో కూడా అంతకుముందు ఉన్నటువంటి అమ్మక పన్ను కన్నా కూడా తక్కువగా ఆ ట్యాక్స్ ఉండేటటువంటి విధంగా చూసి చూసి ఆ మేలు ఏదైతే ఉందో ప్రజలకి పాస్ ఆన్ కావాలని ఇప్పుడు చెప్పినటువంటి యాంటీ ప్రాఫిటింగ్ క్లాజ్ని రెండు వేల పదిహేడులో కూడా పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు? అంతకుముందు ఉన్నటువంటి ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ కన్నా ఈ జీఎస్టీ తీసుకొచ్చినప్పుడు తగ్గినటువంటి ఆ యొక్క ధరలు వినియోగదారుడికి అందాలి అనేటువంటి ఉద్దేశం. రెండవది, ఏదైతే రాష్ట్రాలకి మాకు నష్టం జరిగింది సేల్స్ ట్యాక్స్ తీసేసి వ్యా వ్యాట్ తీసేసి జీఎస్టీ పెట్టినప్పుడు అని అన్నప్పుడు ఆ నష్టపూర్తిని నష్టభర్తీని కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చేస్తూ వచ్చింది. అంటే రాష్ట్రాలకి వ్యాట్ తెచ్చినప్పుడు వ్యాట్ తీసేసి జీఎస్టీ పెడితే నష్టం వచ్చిందంటే ఏంటి? ట్యాక్స్ కలెక్షన్ తగ్గి ట్యాక్స్ కలెక్షన్ తగ్గిందంటే ఏంటి? ట్యాక్స్ ఇంపోజిషన్ తగ్గింది. ట్యాక్స్ ఇంపోజిషన్ తగ్గిందంటే వినియోగదారుడికి మేలు జరిగింది అని అర్థం. ఆ రెండు వేల పదిహేడులో నిర్ణయం తీసుకున్నప్పుడే మేలు జరిగింది. అయితే ఈ ఏడు సంవత్సరాలు రెండు వేల ఏడు నుంచి ఈ రెండు వేల ఇరవై రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఎనిమిది సంవత్సరాల్లో కూడా అనేక రకాలైనటువంటి మార్పులు సంతరించిన ఈ దేశంలో రెండున్నర లక్ష వరకు ఆదాయ పరిమితి రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చేటప్పుడు ఉంటే ఈ లేటెస్ట్గా మనందరికీ తెలుసు పన్నెండున్నర లక్ష వరకు మినిమం సీలింగ్ లిమిట్ని పెట్టి exemption twelve twelve and half lakh పన్నెండున్నర లక్ష వరకు ఆదాయ పన్ను గరిష్ట పరిమితి ఏదైతే పన్ను పడకుండా ఉంచడం జరిగింది. అంటే ఒక క్రమానుగతంగా ఆల్ ఆఫ్ ఏ సడన్ తీసుకున్న నిర్ణయం కాదు, సంవత్సరాల తరబడి ఎక్సైజ్ చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయం అది. ఆదాయ పన్నుకు సంబంధించి కానీ అలాగే జీఎస్టీకి సంబంధించి కానీ.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. Exclusive వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు area hospital road, Adoni.
Hi Nellore, please subscribe to N three T V.